The federal ఆంధ్రప్రదేశ్కు స్వాగతం. నేను మీ అమరాయ. ఐఏఎస్ అధికారి ఎర్రా శ్రీలక్ష్మి మళ్ళా చిక్కుల్లో పడ్డారు. ఓబులాపురం మైనింగ్ కేసులో ఆమె నిందితురాలేనని Telangana High Court తేల్చి చెప్పింది. దీంతో ఈ కేసులో ఆమె పాత్రపై సిబిఐ మరోసారి విచారణ సాగించనుంది. తనను నిర్దోషిగా ప్రకటించాలంటూ ఆమె దాఖలు చేసుకున్న పిటిషన్ను ఈవేళ కోర్టు డిస్మిస్ చేసింది. ఇది ఆమెకు పెద్ద ఎదురుదెబ్బ అని చెప్పవచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆమె నిబంధనలకు విరుద్ధంగా గాలి జనార్దన్ రెడ్డి కంపెనీకి, అంటే ఓఎంసీ కంపెనీకి ఓబులాపురం గనులను కేటాయించడంలో అవకతవకలకు పాల్పడ్డారన్నది ఆరోపణ. ఈ కేసులో ఆమె గతంలో అరెస్ట్ అయ్యారు. కొంతకాలం జైల్లో కూడా ఉన్నారు. శారీరకంగా, మానసికంగా కూడా ఆమె బాగా దెబ్బతిన్నారు. ఆ తర్వాత బెయిల్పై విడుదలయ్యారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆమె మళ్ళీ విధుల్లో చేరారు. ఈ నేపథ్యంలో ఆమె 2 ఏళ్ల కిందట ఓబులాపురం మైనింగ్ కేసులో దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్ను 2022 అక్టోబర్లో సిబిఐ కోర్టు కొట్టేసింది. దీన్ని సవాల్ చేస్తూ ఆమె తెలంగాణ హైకోర్టులో రివిజన్ పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని విచారించిన హైకోర్టు శ్రీలక్ష్మి పిటిషన్ను అనుమతించింది. ఆమెను ఈ కేసు నుంచి తప్పిస్తూ తీర్పు కూడా వెలువరించింది. అయితే దీనిపై సిబిఐ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు తీర్పును సవాల్ చేసింది. దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు సిబిఐ వాదన వినకుండా ఉత్తర్వులు జారీ చేయడం సరికాదని అభిప్రాయపడింది. అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ప్రకారంగా ఈ కేసును తిరిగి మళ్ళా తెలంగాణ హైకోర్టుకు పంపిస్తూ దీనిని 90 రోజుల లోపల పరిష్కరించాలని ఆ వేళ ఆదేశించింది. ఇప్పుడు ఆ కేసు Telangana High Court విచారించి తీర్పిచ్చింది. దీంతో మళ్ళీ సిబిఐ రంగంలోకి దిగనుంది. శ్రీలక్ష్మి 2006 అంటే 2006లో పరిశ్రమల శాఖ కార్యదర్శిగా పనిచేశారు. ఆమె ఆ పదవిలో ఉన్నప్పుడు ఓఎంసీ మైనింగ్ లీజుతో ఈ వ్యవహారం పైకొచ్చింది. ఓఎంసీ లీజు కట్టడానికి ఆమె అన్ని రకాలుగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని సిబిఐ ఆరోపించింది. ఈ కేసులో ఆరో నిందితురాలుగా ఉన్న శ్రీలక్ష్మి వాస్తవాలను తొక్కిపెట్టే ప్రయత్నం చేశారని సిబిఐ ఆరోపించింది. Telangana High Court సిబిఐకి ఈ మేరకు సిబిఐ హైకోర్టుకు నివేదించింది. గతంలో ఇదే కేసులో ఆమె పిటిషన్ను Telangana High Court కొట్టివేసిందని కూడా తెలిపింది. ఈ విషయాన్ని ప్రస్తుత రివిజన్ పిటిషన్లో ప్రస్తావించకుండా మరోసారి పిటిషన్ దాఖలు చేయడాన్ని సిబిఐ ప్రశ్నించింది. ఓఎంసీకి లీజులు మంజూరులో అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని, కింది కోర్టులో విచారణను ఎదుర్కోవాల్సిందేనని సిబిఐ వాదించింది. సిబిఐ వాదనను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు శ్రీలక్ష్మి పిటిషన్ను ఇప్పుడు తోసిపుచ్చింది. దీంతో ఇప్పుడు సిబిఐ మరోసారి నేర విచారణ కొనసాగిస్తుంది. ప్రధానంగా శ్రీలక్ష్మిపై ఉన్న ఆరోపణ ఏమిటంటే, ఓబులాపురం మైనింగ్ కంపెనీకి నిబంధనలకు వ్యతిరేకంగా మైనింగ్ లీజులు కట్టబెట్టారనేది ఆరోపణ. లీజు అనుమతులు విషయంలో నిబంధనలను ఉల్లంఘించారని, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని సిబిఐ ఆరోపించింది. ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి చేసిన ప్రధాన తప్పిదాలలో ఒకటిగా చెప్తున్న క్యాప్టివ్ మైనింగ్ అనే పదాన్ని ఆమె చేర్చడం ఆమెకు ఇబ్బందులు తెచ్చిపెట్టింది. సిబిఐ ఈ ఒక్క పాయింట్ మీదనే ఆమెను ఈ కేసులో కార్నర్ చేస్తూ వచ్చింది. ఇప్పుడు మరోసారి విచారణ జరిగితే ఆ క్యాపిటివ్ మైనింగ్ వల్ల సిబిఐ చెప్తున్న దాని ప్రకారంగా సుమారు 5,000 కోట్ల రూపాయల నష్టం ప్రభుత్వ ఖజానాకు వచ్చిందని, దీనిపై తిరిగి విచారించాల్సిందని సిబిఐ గట్టిగా వాదిస్తుంది. ఈ నేపథ్యంలో శ్రీలక్ష్మి మరోసారి చిక్కుల్లో పడనుంది. ఇది ఇవాల్టి అంశం. మరో ముఖ్యమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.